తెర వెనుక హామీల పర్వం కూడా కొనసాగుతుందంట. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మంత్రి పదవులు ఎవరెవరికి ఇస్తామనే దాని మీద Chandrababu నాయుడు గారు ముందుగానే తెలుగుదేశం పార్టీలో కీలక నాయకులకు హామీలు ఇస్తున్నారనే ప్రచారం జరుగుతుంది. దీంట్లో భాగంగానే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్న అచ్చెన్నాయుడుతో పాటు అలాగే రామ్మోహన్ నాయుడు కూడా, ఎందుకంటే ఆయన ప్రస్తుతం ఎంపీగా ఉన్నారు. మళ్ళీ ఆయన ఎంపీగా లోక్సభ స్థానం నుంచి గెలిస్తే ఖచ్చితంగా అచ్చెన్నాయుడికి మంత్రి పదవి ఇవ్వడంతో పాటు కేంద్ర పెద్దలతో మాట్లాడి ఈసారి రామ్మోహన్ నాయుడుకి కూడా కేంద్ర మంత్రి పదవి ఇప్పిస్తామంటూ Chandrababu నాయుడు గారు హామీ ఇచ్చారు అనేది శ్రీకాకుళం జిల్లాలో చక్కర్లు కొడుతున్న వార్త. వాస్తవానికి ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది, ఎందుకంటే ఏ, ఏ రకంగా కేంద్రంలో మంత్రి పదవి ఇప్పిస్తారు అంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ పొత్తు పొత్తు పెట్టుకుంటేనే అది సాధ్యమవుతుంది. అంటే పొత్తు పెట్టుకోవడానికి డిసైడ్ అయిపోయారా, డిసైడ్ అయిపోయి ఈ హామీ ఇచ్చారా, లేదు అంటే ఏదో రకంగా మోడీ గారితో మాట్లాడో, లేదంటే తమకు సభ్యులు కనుక ఎలాగ గెలిస్తే కనుక ఎన్ని స్థానాలు గెలిస్తే చూసి మా మద్దతు మీకే అని చెప్పి ఒక మంత్రి పదవి అడుగుతారా, కారణమైతే తెలియదు. కానీ ఏది ఏమైనా ఇప్పుడు ఇదైతే చర్చ నడుస్తుంది. ఎందుకంటే తమ పరిధిలో ఉన్న ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఖచ్చితంగా గెలిచి చూపిస్తామని చెప్పి రామ్మోహన్ నాయుడు హామీ ఇచ్చారంట Chandrababu నాయుడు గారికి. సో అటువంటి నేపథ్యంలో ఎలాగా టీడీపీ అధికారంలోకి వస్తే అచ్చెన్నాయుడికి మంత్రి పదవి ఖాయమని అనుకుంటున్న నేపథ్యంలో ఆయనతో పాటు రామ్మోహన్ నాయుడుకి కూడా కేంద్రంతో మాట్లాడి అక్కడ కేంద్ర క్యాబినెట్లో కేంద్ర మంత్రిగా ఇప్పిస్తాను, ఒక మంత్రి పదవి ఇప్పిస్తానని చెప్పి కూడా హామీ ఇచ్చారు అనేది. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల తర్వాత ఈ హామీలు నెరవేర్తలేదు చూడాలి.